ఏం చేస్తున్నావు Dharvi? పోట కూర్చుంటుందా బేబీ? ఎలా కూర్చునింది చెప్పు. ఛీ ఛీ, స్మెల్ వస్తుంది. వాష్ చెయ్యి మరి బేబీకి, వాష్ చెయ్యవే. ఓకే పద, నువ్వు పద, నువ్వు వెళ్దాం పద. పిల్ల నో లిప్స్టిక్, చిన్న పిల్లలు లిప్స్టిక్ వేసుకోకూడదు బేబీ, నో. ప్రిన్సెస్ లాగా ఉంటావా లిప్స్టిక్ వేసుకుంటే? వెరీ బ్యాడ్ ఫర్ కిడ్స్ నానా, వేసుకోకూడదు. It's not good for you baby. Bath చేసి తర్వాత మమ్మీ లిప్ బామ్ రాస్తుంది.
హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇక నుంచి దార్వి దగ్గర నుంచి నా కాస్మెటిక్స్ అన్నీ హైడ్ చేసుకోవాలి, లేదంటే చూడండి ఎలా చేస్తుందో. లిప్స్టిక్ తీసుకుంది, దానికి ఓపెన్ చేయడానికి రావట్లేదన్నమాట. అది తీసుకొని లిప్స్కి అప్లై చేసుకోవాలంట. అట్లా అప్లై చేసుకుంటే ప్రిన్సెస్ లాగా కనిపిస్తుందంట. ఎక్కడ చూసిందో ఏంటో దొంగ పిల్ల. ఎన్ని రోజులు హెయిర్ యాక్సెసరీస్ లేదంటే స్టిక్కర్స్ ఇవి అన్నీ ఖరాబ్ చేస్తూ ఉన్నింది. ఇంకా ఇప్పటి నుంచి ఇంకా కాస్మెటిక్స్ దగ్గరకు కూడా వచ్చేసింది. ఇవి కొంచెం డేంజర్ కదా పిల్లలకి, అస్సలు యూస్ చేసుకోకూడదు. కాజల్ కానీ మస్కరా కానీ ఇవి బై మిస్టేక్ కళ్ళల్లో పెట్టుకుంటే వాళ్ళకి చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా, వాళ్ళకి తెలియదు కూడా. అందుకనే ఇంకటి నుంచి తనకి కనిపించకుండా హైడ్ చేయాలి. యాక్చువల్లీ ఇవి దానికి అందదు, కానీ చైర్ వేసుకొని మరీ తీసుకుంటుందన్నమాట. ఇంకటి నుంచి మొత్తం జాగ్రత్త పడాలన్నమాట. రోజు రోజుకి ఏం అల్లరైతే అస్సలు భరించలేకపోతున్నాము. రోజుకొక న్యూ థింగ్ చూడాలి ఈమెలో, అలా చేస్తుందన్నమాట. కొత్త కొత్తగా చేస్తూ ఉంది. ఇక నిశాంత్కి అయితే ఇవాళ morning egg chapati roll and ఆఫ్టర్నూన్కి అయితే tomato rice and beans fry అయితే పెట్టానన్నమాట. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
జాగ్రత్త నిషు, తిను ఫుడ్ ఓకే, వాటర్ మంచిగా తాగు. నో లిప్స్టిక్, చిన్న పిల్లలు లిప్స్టిక్ వేసుకోకూడదు బేబీ, నో. ప్రిన్సెస్ లాగా ఉంటావా లిప్స్టిక్ వేసుకుంటే? వెరీ బ్యాడ్ ఫర్ కిడ్స్ నానా, వేసుకోకూడదు. It's not good for you baby. Bath చేసి తర్వాత మమ్మీ లిప్ బామ్ రాస్తుందిలే. Okay, not lipstick, okay lip balm okay. రావట్లేదా? వద్దు. అమ్మో తీసేస్తుందిరా. అయ్యో no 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 baby.
చూడు అక్కడ అంటుకుంది, చూడు చూడు ఒకసారి. ఎలా అంటారు లిప్స్టిక్ వేసుకున్నాక? ఇంకా చాలు, నో ఎనఫ్. క్లిప్సా? అమ్మా అవన్నీ వద్దురా, అవన్నీ వేసుకోకూడదు, వేసుకోకూడదు. కమ్, డాడీ వస్తే కొడతాను నిన్ను. లిప్స్టిక్ ఇంకా చాలా ఎక్కువ వేసుకో. చూడు రెడ్ రెడ్ అయిపోయాయి. రైటింగ్ కోసం రాస్తున్నావు నువ్వు, ఓకేనా? ఎక్కడెక్కడ ఫుల్ స్టాప్స్ పెట్టాలి, ఎక్కడెక్కడ కామాస్ ఎక్స్క్లమేషన్స్ ఏమన్నా ఉన్నా కానీ చూడు, ఓకేనా? పర్ఫెక్ట్గా నీట్గా ప్రాక్టీస్ చెయ్యి. రోజు చిన్న చిన్న పారాగ్రాఫ్ ఇస్తా నీకు ప్రతిరోజు, ఓకే? నీట్గా రాయాలి రైటింగ్ బేబీ, ఓకేనా? ఓకేనా?
ఓకే అమ్మ, నీకు ఒకటి తెలుసా? కానీ మా ఫ్రెండ్స్ అందరూ చెప్తారు నా రైటింగ్ బాగుంటుందని.
అది పెన్సిల్తో బాగుండేది నాన్న, ఇప్పుడు పెన్నుతో కొంచెం మంచిగా రావట్లేదు అంత క్లారిటీగా.
ఫ్రెండ్తో కూడా చెప్తాను మంచిగా వస్తాను.
సరే ఫ్రెండ్స్ చెప్తున్నారులే, నువ్వు రాయి ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి, ఓకే? మంచిగా చూసి టైమర్ ఇస్తా, ఓకే? ఇప్పుడు ఎంత అయిందంటే టైము ఒక 10 minutes అంటే 32, ఓకే? 7:32 లోపల రాసేయాలి, ఓకేనా?
నేను టేబుల్స్ ఒక రాసేస్తాను.
మాటలొద్దు, మంచిగా రా, మంచిగా నీట్గా రావాలి, పర్ఫెక్ట్గా రావాలి, ఓకే? రోజు వీక్లో ఒక 5 days ఇట్లా ప్రాక్టీస్ చేయి, ఓకేనా? కాంపిటీషన్ కోసం అని కాదు, నీ కోసం, ఓకేనా? అబ్బా ఎంత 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 అల్లరి చేస్తుంది ఈ పిల్ల. ఏంటి ఇక్కడ పెడుతున్నావు మళ్ళీ? ఏం పెడుతున్నా? ఏంటది? ఏంటది చెప్పు? ఏం అనిమల్? ఏం అనిమల్?
డీర్
బేర్.
ఇది బి, ఇది డైనోసార్, ఇది వా, ఇది వా,
రైనోసర్. ఏంటమ్మా ఇది?
ఇది వా,
ఉల్ఫా?
Deer deer
No, deer, deer. ఇది డీర్, అది బేర్.
డీర్, ఇది డీర్.
డీర్, డీర్ నాన్న అది, ఓకే? ఉల్ఫ్ కాదు, ఓకేనా? ఏ పక్క నుంచి నీకు ఉల్ఫ్ లాగా కనిపించింది అది?
ఇది
ఇది కూడా డీరే, అది కూడా డీరే. 2 డీర్స్ ఉన్నాయి, ఒక రైనోసర్ ఉంది, ఒక బేర్ ఉంది. ఓ చైనీస్ పాప అయింది, కొరియా పాప, సారీ. చూపించు వెనక్కి ఇట్లా టర్న్ డాడీ.
Oh, that's swinging. That's swinging, and that's hurt the keeper's hand as well.
ఏమండి, Korea పాప,
Good guess. Great delivery. Nice and full, and giving all the opportunity to swing.
two పిల్లకల కొరియా పాప. ఇరిటేటింగ్గా ఉంది తెలుసా నాకు. ఆ పిల్ల హెయిర్ అంతా ఇట్లా కింద పడిపోయి అదంతా మిడిల్లోకి రాదు కదా పాపము.
Watch that ball land and seamed off the surface. That grass is working for Shaheen Shah Afridi.
బుజ్జి హెయిర్ కదా. పైన ఒక పిల్లక, Turn back, వెనకల ఒక పిల్లక, కొరియా పాప.
He's keeping it simple. Delivery 141 kilometers an hour. Picked up, got him a wicket of Nissanka.
పో, నిద్ర రావట్లేదా నీకు?
Oh, that's a high full toss. I think that's going to end.
రావట్లేదు? ఏ పడతావు?
నువ్వు బేబీ చేయకూడదు.
బేబీని లేపకూడదా? ఏ బేబీని?
ఇది
ఏం పేరు వాటి నేమ్?
ఇది సింటో,
ఏది చింటూ చూపించు, షోమి.
ఇది సింటో,
లే పైకి లే, గెటప్.
ఇది పిన్ని.
ఇది పెంగ్విన్, అది చింటూనా? నువ్వు లేవవా ఇంకా? హలో,
చేయండి ఉంటాయి.
కమ్ here. Nishu స్కూల్కి వెళ్ళాడు, నువ్వు చాలా లేటుగా లేచావు ఈరోజు. కమ్.
మార్నింగ్ పడుకుంటారు, పెట్టి
మార్నింగ్ పడుకోడు, నైట్ పడుకుంటాడు.
నైట్ పడుకుంటారు,
మళ్ళీ ఆఫ్టర్.
ఆఫ్టర్నూన్ పడుకుంటారు, పెట్టి తిన్నారా?
ఎస్, దానికి జుట్టు వేసి బ్రష్ చేసేసి దోశ తిందాం.
ఆఫ్టర్నూన్ నీకు
ఏ దొంగ దొంగ,
అమ్మా
నేను లేపొద్దా? ఓకే, పడుకో ఉన్నారా ఇద్దరు?
అయితే పడుకుందా
పడుకో ఉన్నారు. పద అయితే మరి వాళ్ళిద్దరు పడుకొని వెళ్ళి నువ్వు బ్రష్ చేద్దు పద. కమ్.
వేస్తా కపి.
No bedsheet.
No
ఇందో ఇక్కడ ఉంది చూడు, అది అదొద్దు, అది తీయకు, అన్న కొడతాడు. ఇదిగో. నో, అది తీయకు.
నేను పాటు చేశాను.
పాటీ టైం, అది పాటీ నవ్వే నీకు.
పార్టీ పార్టీ.
ఛీ ఛీ.
అమ్మా ఇది పియో పార్టీ,
బేబీస్ పాటీయా?
పియో పార్టీ, పియో.
పిల్లో పాటీ అదేంటే? అదేం పిల్లో పాటీ? అక్కో బెడ్షీట్ ఇచ్చానుగా, బ్లాంకెట్ ఇచ్చానుగా అక్కడ. నీకు మమ్మీ చేస్తుందా అలాగా? అలా చేస్తుందా? అలా చేస్తుంది.
లాలి లాలి పాట.
లాలీ లాలీ పడతావా? ముందు జుట్టు వేసుకో, చూడు ఎలా ఉన్నావో చింపిరిగా.
నీ I'm sure you.
పాడు మరి లాలీ లాలీ.
నానా నేను
నానా బేబీకి చాలా కూల్గా ఉంది, హాట్గా లేదు. ఫ్యాన్ వేయకు, ఆడ ఆల్రెడీ ఫ్యాన్ ఉందిలే. చూడు ఫ్యాన్ చూడు, హెలికాప్టర్ లాగా చేస్తాందా? ఓకే కమ్ బేబీ, టైం అయిపోతుంది.
అమ్మా
చూసా, చూసా. ఓకే కమ్ బేబీ, పడుకుందిలే, నువ్వు రా బేబీ. దెబ్బ పడుతుంది నీకు. వస్తుంది మమ్మీ, వస్తుంది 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 వస్తుంది.
No.
బ్రష్ చేద్దాం దా.
No.
No no no, come please please please.
No. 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 నేను పంకుతా బేబీ షోస్ కొత్త కొత్త.
ఓ స్నోర్ చేస్తున్నావా? అమ్మో అంత గట్టిగా, అయ్యో ఎట్లా స్నోర్ చేసేది చేయించు.
పాటు పసుపు.
అమ్మో. Okay let's go, come. నాన్నెక్కడ?
నాన్న
ఆఫీస్ వెళ్ళాడా? మాట్లాడు డాడీతో.
నా డాడీ ఉన్నారు.
ఏం చేస్తున్నావు దార్వి? పోట కూర్చుంటుందా బేబీ? ఎలా కూర్చునింది చెప్పు. ఛీ ఛీ, స్మెల్ వస్తుంది. వాష్ చెయ్యి మరి బేబీకి, వాష్ చెయ్యవే. ఓకే పద, నువ్వు పద, నువ్వు వెళ్దాం పద.
బాత్రూమ్.